సార్, జీవితాన్ని మార్చివేసే శక్తివంతమైన నెంబర్ ఏది అంటే ఏం చెప్తారండి?
numerology లోనే చాలా శక్తివంతమైన నంబర్, లైఫ్ని మార్చివేసే నంబర్, జీవితాన్ని మార్చివేసే శక్తివంతమైన number and game changer number వచ్చేసి కువా నంబర్ అండి. చాలా చాలా పవర్ఫుల్. ఈ నంబర్ మన జీవితం మీద సీక్రెట్గా పనిచేస్తుంది, మీకు చాలా హెల్ప్నిస్తుంది. ఈ నంబర్ గురించి గనుక మీరు తెలుసుకుంటే ఆ నంబరే మీ లైఫ్లో అదృష్టాన్ని ఇస్తుంది. ఈ కువా నంబర్ని ఎలా తెలుసుకోవాలి, మన లైఫ్లో సీక్రెట్ నంబర్ని మనం ఎలా తెలుసుకోవాలో చూడండి. ముందుగా ఒక డేట్ ఆఫ్ బర్త్ని మనం తీసుకుందాం. ఈ డేట్ ఆఫ్ బర్త్ అనేది seven seven nineteen ninety seven ఉంది కదా. ఈ డేట్ ఆఫ్ బర్త్లో ఎప్పుడైనా చాలామందికి బర్త్ నంబర్ తెలిసి ఉంటుంది, డెస్టినీ నంబర్ తెలిసి ఉంటుంది, కానీ కువా నంబర్ తెలియదండి. మీరు కువా నంబర్ తెలుసుకోవాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్లోని ఓన్లీ ఇయర్ని మాత్రమే తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ ఇయర్ ఎంత వచ్చింది మనకు? నైన్టీన్ నైంటీ సెవెన్ ఇయర్ కాబట్టి ఓన్లీ మీరు ఇయర్నే ప్లస్ చేయాలి. One plus nine plus nine plus seven total ఎంత అవుతుంది? పది పంతొమ్మిది ఇరవై ఆరు అవుతుంది మీకు. టోటల్ ట్వంటీ సిక్స్ అంటే ఎయిట్ అవుతుంది. ఈ దీన్ని ఈ దీంట్లో ఒక ఫార్ములా ఉంటుంది, మీ కువా నంబర్ తెలుసుకునే ఫార్ములా. ఇప్పుడు నైన్టీన్ నైంటీ సెవెన్కి ఎయిట్ వచ్చింది. దీన్ని మీకు ఎలా తెలుసుకోవాలంటే లెవెన్ మైనస్ చేయాలి అండి. Eleven minus eight, eleven minus eight అంటే కువా. ఇప్పుడు ఈ డేట్ ఆఫ్ బర్త్ అమ్మాయిలకి, జెంట్స్కి ఇది మేల్ అండి. మగవాళ్ళకి ఇయర్ని ప్లస్ చేస్తే వచ్చే నంబర్కి మీ లెవెన్ మైనస్ ఎయిట్ చేస్తే త్రీ కువా నంబర్ వచ్చింది. సేమ్ నైన్టీన్ నైంటీ సెవెన్లో పుట్టిన లేడీస్కి ఎలా ఉంటుంది, స్త్రీలకి ఎలా ఉంటుంది, వీళ్లకు వీళ్ళకు వచ్చేసి ఫోర్ ప్లస్ చేయాలి. ఫోర్ ప్లస్ ఎయిట్ మనకి త్రీ అవుతుంది.
ఓకే.
ట్వెల్వ్ అంటే త్రీ. జెంట్స్కి అయితే లెవెన్ మైనస్ ఎయిట్ కాబట్టి త్రీ. అదేవిధంగా కువా నంబర్ మనకు ఎక్కడెక్కడ ఉపయోగపడుతుంది అనేది ముఖ్యంగా మనం చూసినట్లయితే, కువా నంబర్ అనేది డేట్ ఆఫ్ బర్త్లో కనుక మీకు ఏదైనా మీ డేట్ ఆఫ్ బర్త్లో ఇప్పుడు మీకే త్రీ నంబర్ లేదు, ఈ డేట్ ఆఫ్ బర్త్ అబ్బాయికి త్రీ నంబర్ లేదు, అప్పుడు త్రీ నంబర్ అనేది మీకు చాలా సీక్రెట్గా ఉపయోగపడుతుంది. ఈ త్రీ నంబర్ అనేది ఎడ్యుకేషన్ సిస్టంలో కావచ్చు, కమ్యూనికేషన్ స్కిల్స్లో కావచ్చు, మీకు గేమ్ చేంజర్గా మారుతుంది. లోషు గ్రిడ్లో గనక మీకు ఫోర్ ఉండి ఎయిట్ ఉండి త్రీ లేకుంటే అప్పుడు ఈ త్రీ రావడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ చాలా ఎక్సలెంట్గా మారే అవకాశం ఉంది. కాబట్టి మీ కువా నంబరే మీ లైఫ్ని డిసైడ్ చేస్తుందండి. ఇది సీక్రెట్గా పనిచేస్తుంది. నిజంగా మీకు కువా నంబర్ పనిచేస్తుందా లేదా అనేది ఎలా తెలియాలంటే మీ లెఫ్ట్ హ్యాండ్ ఉంటుంది కదా, మీ లెఫ్ట్ హ్యాండ్ కింద కువా నంబర్ వచ్చేసి ఇక్కడ రాసుకోవాలండి. ఉదాహరణకి ఇప్పుడు నా కువా నంబర్ వచ్చేసి ఫైవ్ అండి. కాబట్టి ఫైవ్ని ఇలా మీ కువా నంబర్ ఎంతనో ఇలా రాసుకోండి. అప్పుడు మీకు చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మీ ఇయర్ని జస్ట్ మీ ఇయర్ని కౌంట్ చేయండి. మీ ఇయర్ని ఇప్పుడు నైన్టీన్ నైంటీ సెవెన్ కౌంట్ చేస్తే మనకు ట్వంటీ సిక్స్ అంటే ఎయిట్ వచ్చింది. జెంట్స్కి అయితే మేల్కి అయితే లెవెన్ మైనస్ ఎయిట్ చేయాలి, లేడీస్కి అయితే ఫోర్ ప్లస్ చేయాలి. అప్పుడు వచ్చే నంబరే మీ కువా నంబర్ అవుతుంది. ఇది లెఫ్ట్ హ్యాండ్ మీదనే రాసుకోండి, ఇక్కడ రాసుకోండి మణి కట్టు దగ్గర. చాలా చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. కువా నంబర్ అనేది మన మీద చాలా సీక్రెట్గా పనిచేస్తుంది. లోషు గ్రిడ్లో గోల్డెన్ లైన్లో కానివ్వండి, సిల్వర్ లైన్లో కానివ్వండి, will power లైన్లో కనుక ఒక నంబర్ మీకు కువా నంబర్గా ఫైవ్ వచ్చిందంటే మీ లైఫే టర్న్ అవుతుంది. Five is very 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 important అండి. ఫైవ్ నంబర్ గనక కువా నంబర్ లేకపోతే మీకు కువా నంబర్ ద్వారా ఫైవ్ నంబర్ వచ్చిందనుకోండి, డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఫైవ్ రాకపోయినప్పటికీ కూడాను కువా నంబర్ ద్వారా గనక ఫైవ్ వచ్చిందంటే ఈ నంబర్ మీకు అన్స్టాపబుల్ని లక్కిస్తుందండి. మన డేట్ ఆఫ్ బర్త్లో బర్త్ నంబర్, డెస్టినీ నంబర్ ఉంటుంది. కువా నంబర్ కూడా కొన్నిసార్లు గేమ్ చేంజర్గా మారే అవకాశం ఉంటుంది. ఒకవేళ మీకు డేట్ ఆఫ్ బర్త్లో ఫైవ్ నంబర్ వచ్చి కువా నంబర్లో ఫైవ్ నంబర్ వచ్చినా అది లాటరీ కాదు, బోనస్ అవుతుంది అంతే. లాటరీ రావాలి అంటే మనకు వచ్చే కువా నంబర్ మన డేట్ ఆఫ్ బర్త్లో ఉండి ఉండకూడదు. అప్పుడు మీకు వేరే నంబర్ వస్తే అది ప్లస్గా మారే అవకాశం ఉంటుంది. లోషు గ్రిడ్లో ఒకవేళ రెండు ఐదు మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉండి రెండు ఐదు ఉండి ఎనిమిది గనక లేదనుకోండి, అప్పుడు ఎక్సలెంట్గా మీకు two five eight silver line activate అవుతుంది. ఎనిమిది ఎక్కువ ఆ నంబర్ కనుక వస్తే అప్పుడు ఇటువంటి వ్యక్తుల్లో టూ ఫైవ్ ఎయిట్ లైన్ ఉన్న వాళ్ళు మెయిన్గా ఎటువంటి వ్యక్తులు ఎక్కువగా ల్యాండ్స్ కానీ ప్రాపర్టీస్, మల్టిపుల్ ప్రాపర్టీస్ కొంటారు. చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, నా లైఫ్లో నేను హౌస్ ఎప్పుడు కట్టుకుంటాను, ఎప్పుడు ప్రాపర్టీస్ కొంటాను, ఇవన్నీ ఈ టూ ఫైవ్ ఎయిట్ లైన్ చూసి చెప్పొచ్చండి. మీ డేట్ ఆఫ్ బర్త్లో గనక రెండు ఐదు ఎనిమిది నంబర్స్ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీరు ప్రాపర్టీస్ను కొంటారు, హౌసెస్ కొంటారు, రియల్ ఎస్టేట్లో కూడా ప్రావీణ్యం ఉంటుంది, చాలా సక్సెస్ఫుల్గా డబ్బుల్ని ఆకర్షిస్తారు. ఇదే కువా నంబర్ గనక మీ డేట్ ఆఫ్ బర్త్లో ఒకటి తొమ్మిది ప్రతి ఒక్కరికి ఉంటుంది. పంతొమ్మిది వందల తొంభైలో పుట్టిన వాళ్ళకి తొంభై పంతొమ్మిది వందల తొంభై నుంచి తొంభై తొమ్మిదిలో పుట్టిన వాళ్ళ ప్రతి ఒక్కరికి వన్ నైన్ కామన్గా ఉంటుంది.
ఇక్కడ king maker, game changer number ఎవరు? ఫైవ్ నంబర్ అండి. కాబట్టి ఎప్పుడైతే గుర్తుపెట్టుకోండి, ఫైవ్ నంబర్ అనేది మీ కువా నంబర్గా వస్తే will power line activate అవుతుంది. ఇటువంటి వ్యక్తి లైఫ్లో ఏదైనా సాధిస్తాడండి. ఎందుకంటే ఫైవ్ నంబర్ will power లైన్ని చేయడం ద్వారా ఎప్పుడైతే మీ డేట్ ఆఫ్ బర్త్లో కనుక ఒకటి ఐదు తొమ్మిది కనుక ఉంటే ఇటువంటి వ్యక్తులు హండ్రెడ్ పర్సెంట్ లైఫ్లో ఎన్ని కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, అపజయాలు వచ్చినా, ఓటములున్నా కూడా మళ్ళీ స్టార్ట్ చేసి వాళ్ళ జీవితంలో సక్సెస్ అవుతారు. ఎంత will power line ఉంటుంది, చాలా చాలా ఇంపార్టెంట్. కువా నంబర్ అనేది మన లైఫ్లో ఒక సపోర్టింగ్ లాంటిది. ఎప్పుడైనా సరే మన జీవితం అతలాకుతలమవుతున్నప్పుడు, ఒడిదుడుకులుగా ఎదుర్కొంటున్నప్పుడు మీ కువా నంబర్ మీకు చాలా బాగా సక్సెస్ చేస్తుంది. ఈ కువా నంబర్ని మీరు ఎక్కడెక్కడ వాడొచ్చు అంటే మీ మొబైల్ ఫోన్ ఎండింగ్ నంబర్గా వాడొచ్చు. అదేవిధంగా ఓన్లీ ఫైవ్ సిక్స్ నైన్ వస్తేనే కువా నంబర్ని మొబైల్లో వాడండి, మిగతా ఎక్కడ వాడకూడదు. మీ ఫ్యాన్సీ నెంబర్లలో వాడుకోవచ్చు, వెహికల్ నెంబర్లలో వాడుకోవచ్చు, మీ ఏటీఎం పాస్వర్డ్లలో వాడుకోవచ్చు. ఇలా ప్రతి విషయంలో మీరు కువా నంబర్ని వాడడం ద్వారా హండ్రెడ్ పర్సెంట్ చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. కువా నంబర్ అనేది ఒక twenty five percent birth number మనకు హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. మీరు పుట్టిన తేదీ పుట్టిన తేదీ హండ్రెడ్ పర్సెంట్ పనిచేస్తుంది. డెస్టినీ నెంబర్ నైంటీ పర్సెంట్ పనిచేస్తుంది. సపోర్టింగ్గా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కువా నంబర్ కూడా పనిచేస్తుంది. కాబట్టి మీ డేట్, మంత్, ఇయర్ని కూడితే వచ్చేది మీ డెస్టినీ నంబర్. ఓన్లీ మీ పుట్టిన తేదీ మాత్రం బర్త్ నంబర్. కువా నంబర్ అంటే సంవత్సరాన్ని కూడితే వచ్చే నంబర్ని మెన్స్కి అయితే లెవెన్ మైనస్ చేయాలి, లేడీస్కి అయితే ఫోర్ ప్లస్ చేస్తే కువా నంబర్ వస్తుంది. కువా నంబర్ని తెలుసుకోండి, మీ జీవిత రహస్యాలు కూడా మీకు అర్థమవుతాయి. Thank you very much.